Hi friends, welcome to our channel R S R bikes. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న honda Activa scooty అయితే మీకు అయితే సేల్కి తెచ్చానండి. దీని మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది. పూర్తి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే ప్లీజ్ ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసి వీడియో అయితే చూడండి. ఒక లైక్ అయితే కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్తే దీని మోడల్ రెండు వేల పద్దెనిమిది హోండా యాక్టివా అండి, ఫైవ్ జీ ఫైవ్ జీ అండి. ఇది ఫుల్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిమార్క్ అనేది లేదండి, ఆల్ ఓకే అండి. ఇది నా దగ్గర ఉంది ప్రజెంటు, నేనే సేల్ చేస్తున్నాను. దీనికి దీనికోసం అంతే వన్ డే మొత్తం నాకు టైం సరిపోయిందండి తేవడానికి, ఎందుకంటే లాంగ్ వెళ్ళి తెచ్చాను. నిన్న కూడా ఆ వీడియో పెట్టాను, పూర్తిగా చూడండి కావాలంటే. ఎండలో వెళ్ళి బాగా ఎండాకాలం కదా, బాగా ఎండలో వెళ్ళి లాంగ్ అయితే వెళ్ళాను. కానీ ఇది ఒక్క చిన్న మిస్టేక్ ఉందండి, స్పీడోమీటర్ కేబుల్ ఒక్కటి వేయించుకోవాలి, నూట యాభై రూపాయలు అవుతుంది అంతే అండి. ఇంకా ఆల్ వర్కింగ్ అయితే చేస్తుంది, పెట్రోల్ ముళ్ళు, స్పీడ్ రీడింగ్ ముళ్ళు అన్నీ వర్కింగ్ చేస్తున్నాయి. స్పీడోమీటర్ కేబుల్ ఒక్కటి వేసుకోవాలి అంతే అండి, ఇంకేం లేదు, సింగిల్ రూపీ కూడా లేదు. ఫుల్ కండిషన్లో ఉందండి, ఎటువంటి రిమార్క్ లేదు. ఆల్ పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఎటువంటి పెండింగ్ అయితే ఏం లేదండి, ఎటువంటి కేసులు కానీ చలనాలు ఏమీ లేవండి, ఆల్ వర్కింగ్ అండి. ఫుల్ కండిషన్, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదండి. పేపర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ అండి, దీన్ని మీ పేరుతో మార్చుకోవాలి. ట్రాన్స్ఫర్ కంపల్సరీ చేసుకునే వాళ్ళైతే రండి. నా నెంబర్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. వెంటనే కావాలనుకుంటే చూడండి, ఎందుకంటే తక్కువ ధరకు ఇట్లాంటి బైకులు అయితే రావండి. యాక్టివా బండి అంటే చాలామంది ఇష్టపడతారండి, ఎందుకంటే బాగుంటుంది, కండిషన్ కూడా ఏ రిమార్క్ రావండి దీంట్లో. అందుకనే చూడండి, కలర్ కూడా ఫుల్ రెడ్ అండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి దీంట్లో. చూడండి, అన్ని ఫెసిలిటీ అయితే ఉన్నాయి దీంట్లో. ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఉందండి, ఎంత స్మూత్ అంటే చాలా వెళ్తుంటే అసలు సౌండ్ అనేది రాదండి, అంత బాగుంది ఇంజను. ఆయిల్ కూడా రీసెంట్గా రీ ఆయిల్ చేంజ్ చేశారు. దీనికి ఎటువంటి ప్రాబ్లం అనేది లేదండి. మీరు వెంటనే త్వరపడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినామంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి అక్షరాల ముప్పై ఐదు వేలు ఇస్తానండి, ఫైనల్ థర్టీ ఫైవ్ అయితే పడుతుంది.